Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర రైతులకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు డబుల్ ధమాకాని అయితే అందించారు. ఖచ్చితంగా ఈ 5 ప్రూఫ్లు ఉంటేనే ఈ రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా నేరుగా జమ అవుతాయని అయితే తెలపడం జరిగింది. ఇక ఏ రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, ఎప్పటి నుంచి ఈ డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జమ చేస్తారు, జమ చేస్తే మొదటగా ఏ జిల్లాల రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది, ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురుచూస్తున్న పథకాలలో అన్నదాత సుఖీభవ పథకం కూడా ఒకటి. ఈ అన్నదాత సుఖీభవ అదేవిధంగా పీఎం కిసాన్కి సంబంధించి కూడా నేరుగా రైతుల ఖాతాల్లో రెండు పథకాల డబ్బులు జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నాయి. మొదటగా ప్రతి రైతు కూడా పట్టాదారు పాస్బుక్ కలిగి ఉండాలి, పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకుని ఉండాలి, రేషన్ కార్డు కలిగి ఉండాలి, ఆధార్ కార్డు కలిగి ఉండాలి, వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకోవాలి. ఈ పత్రాలుండి బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ అనేది కూడా చేసుకుని ఉండాలి. ఇక పీఎం కిసాన్కి సంబంధించి ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ ప్రతి రైతు కూడా చేసి ఉండాలి. ఇలా ఎవరైతే రైతులు చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. తగిన పత్రాలు అనేది కూడా రెడీ చేసుకోండి. Thank you for watching our video.